అసిస్టెంట్ కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపుల కేసులో మూడో రోజు జానీ మాస్టర్ను పోలీసులు విచారిస్తున్నారు. ఇప్పటికే బాధితురాల నుంచి రెండుసార్లు స్టేట్మెంట్ రికార్డు చేసిన పోలీసులు ఆ వివరాల ఆధారంగా జానీని ఎంక్వైరీ చేస్తున్నారు. పోలీసుల కస్టడీలో జానీ కీలక విషయాలు కూడా వెల్లడిస్తున్నారు. తనపై బాధితురాలు చేసిన ఆరోపణ నిరాధారమైంది అన్నారు జానీ. ఒక టీవీ ప్రోగ్రాం ద్వారా తనకు తానుగా ఆమె పరిచయం చేసుకుందని జానీ తెలిపారు. మైనర్గా ఉన్న సమయంలో ఆమెపై లైంగిక దాడి చేశాను అనేది అబద్ధమని, ఆమె టాలెంట్ను గుర్తించి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా అవకాశం ఇచ్చినట్టుగా పోలీసులకు jani master చెప్పారు. తనను పెళ్లి చేసుకోవాలని బాధితురాలు మానసికంగా ఎంతో హింసించేదని, ఎన్నోసార్లు బాధితురాలు తనను బెదిరించిందని చెప్పారు జానీ. ఆ యువతి తీరుతో తానే చాలాసార్లు బాధపడ్డానన్నారు. తాను పడుతున్న ఇబ్బందిని డైరెక్టర్ సుకుమార్కి కూడా చెప్పాను అన్నారు. సుకుమార్ పిలిచి మాట్లాడినప్పటికీ బాధితురాలిలో మార్పు రాలేదు అన్నారు. తనపై కుట్ర జరిగిందని, దీని వెనుక ఎవరో ఉన్నారని, తన ఎదుగుదలను ఓర్వలేకనే తనను ఈ కేసులో ఇరికించారని పోలీసుల ఎదుట jani master తెలిపారు. jani master వ్యవహారం తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తీవ్ర దుమారమే రేపుతోంది. ఈ వివాదంలో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. మూడో రోజు కస్టడీలో భాగంగా జానీని సుదీర్ఘంగా విచారించిన పోలీసులు అతడి స్టేట్మెంట్ను నమోదు చేసుకున్నారు. రంగారెడ్డి కోర్టు jani master నాలుగు రోజుల పోలీస్ కస్టడీకి అనుమతించిన విషయం తెలిసిందే. చంచల్గూడ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న జానీని పోలీసులు దాదాపు మూడు రోజులు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో విచారించారు. కొన్ని అనారోగ్య కారణాల వల్ల జానీకి వైద్య పరీక్షలు కూడా చేశారు. ఉదయం నుంచి సుదీర్ఘంగా జానీని ఎంక్వైరీ చేశారు పోలీసులు. జానీ తనను లైంగికంగా వేధించారు అంటూ బాధితురాలు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగానే పోలీసులు జానీని సుదీర్ఘంగా విచారించారు.